నేను అనుభవించి చెప్తున్నానండి. నా మోకాళ్ళ ఏరియాలో ప్యాంట్స్ టైట్ అయిపోయేది, ఇలా సోలన్ అయిపోయి. మీటింగ్ అన్ని ముగించిన తర్వాత ఇంటికి వచ్చి కూర్చొని ఆయిల్ పట్టుకుని అలా రుద్దుతూ ఉంటాను. స్టెప్ ఎక్కడానికి చాలా కష్టం, అంతగా నొప్పి ఉండేది. అలా నొప్పిలో బాధపడుతున్న ఒక్కరోజు ఒక తీర్మానం తీసుకున్నాను. వేదన ఉంది కదా, వేదన అలా టక్కని పడ్డాను. భయంకరంగా ఉండే నొప్పి, సహించలేని నొప్పి. అలా ఉండి ఇలా నొప్పితోనే తొక్కి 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 అలా దేవుని స్తుతిస్తాం. ఇది సహిస్తాను ప్రభా, ఇది సహిస్తాను ప్రభా, ఇది పర్వాలేదు ప్రభా, చేస్తాను ప్రభా. నీవు నా కొరకు సిలువ మోసి ఉంటే, నీవు నా కొరకు రక్తం కార్చి ఉంటే, నీవు నా కొరకు కొరడాలు దెబ్బలు పొంది ఉంటే, ఈ నొప్పి నేను సహించలేనా? ఈ నొప్పి సహించకుండా నేను ఎలా నీ కొరకు హతసాక్షిగా నిలబడతాను? వేదనకరమైన పరిస్థితి వచ్చేటప్పుడు how can I stand? శరీరం కోసం కొంచెం నొప్పి కూడా నేను తట్టుకోలేకపోతే how can I అని క్వశ్చన్ వచ్చి అలా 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 you cannot believe. ఆ మోగరి నేను ఎక్కడంటే గరుకుగా ఉన్న టరస్ పైన. తర్వాత ఏం చేశాను తెలుసా? ఇలా ఉండి ఇలా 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 కొట్టి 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 నేను అక్కడ ప్రార్థన చేశాను. That's why I'm doing like this. నా మోకాళ్ళకి బలం దేవుడు ఇచ్చారండి. నేను చేసిన గారి మీకు చెప్తున్నాను. దేవుని ఆరాధించడానికి వచ్చేటప్పుడు ఒక రోషం, శరీరం నన్ను ఆపదు, నా మనస్సు నన్ను ఆపదు. ఆయన ఆత్మ అయిన దేవుడు ఆత్మతోను సత్యంతో నిన్న దేవుని ఆరాధించెదను. నేను ఎప్పుడు అటువంటి విషయంలో తీర్మానం తీసుకున్నాను, మారింది. రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలోనే మా అమ్మగారు దేవుని సన్నిధిలో చేర్చబడ్డారు. రెండు వేల ఇరవై రెండు నేను బొబ్బిలి మీటింగ్ వెళ్ళానండి. డిసెంబర్ నెలలో ఉపవాసం ఉండి ఫుల్ ఫాస్టింగ్లో ఉండి బొబ్బిలి మీటింగ్ వెళ్ళాను. వారు అక్కడ అన్ని అనేక, నేను ఉపవాసం ఉందని తెలియకుండా వాళ్ళు అనేక ఫుడ్ ప్రిపేర్ చేసి, సారీ అండి నేను తినలేను, నాకు ఏం వద్దండి అన్న. రాజేష్ అని ఒక దేవజనులు చెప్పారు, అయ్యా మీ కొరకు నేను ప్లాన్ చేస్తా ఉన్నాను, రేపటి మీట్ మా ఇంటిలోనే మీ విందు అరేంజ్ నేను చెప్పి ఇంకొక రోజు వస్తాను, ఇప్పటికి వద్దు అని. నేను ఏం తినలా, తినకుండానే ఉన్నా. ఇక్కడ అన్ని బ్యాక్లో ఉన్న ఇదన్నీ వీక్ అయింది, బోన్ ఈజీగా అటు ఇటు మూవ్ అవుతూ ఉంటే వెయిన్ నొక్కి బ్లడ్ పంపింగ్ స్లో అయింది. స్లో అయిన నొప్పితోనే ఆ రోజు ఎయిర్పోర్ట్లో మార్నింగ్ వచ్చి కూర్చునేటప్పటి నుంచి ఇలా ఇలా చేస్తూ ఉంటారు, నొప్పి ఎక్కువై. రెండు వేల ఇరవై మూడులో నీకు మేము ఎంటర్ అవుతున్నప్పుడు ఆ నొప్పి అలాగనే కంటిన్యూ అయ్యి అది భయంకరమైన రేడియేటింగ్ పెయిన్ అయి మారింది.
మా అమ్మగారు చనిపోయి తన సమాధి కార్యక్రమం జరుగుతున్నప్పుడు నా భార్య ఇక్కడే ఉన్నారు. నాకు రోజుకు రెండు పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ ఇస్తూ ఉండే తను. రోజుకు రెండు పెయిన్ కిల్లర్ ఇంజక్షన్. ఆ రెండు పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ ఉంటేనే నేను నడవటానికి అవుతుంది, లేకపోతే తట్టుకోలేకపోతున్నాను. ఇలా షోల్డర్ రావట్లా, భయంకరమైన నొప్పి. డాక్టర్స్ని కలిసి, మన మధ్యలో కూడా ఉన్నారు డాక్టర్స్, చాలా విషయంలో చెప్పారు ఇది చేయాలి. అవును, వారు చదువుని బట్టి వాళ్ళు చెప్పిన అన్ని నిజమే. సరే, ఇదేమి కాకుండా వేరే ఏదైనా ఉందా అని ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయుర్వేద డాక్టర్ చెప్పారు, ఇది కుదరదండి, మీరు ఇలా ముందుకు వెళ్తే మీకు ఇంకా కుదరదు, మీరు అంతే ప్యారలైజ్ అయిపోయినట్టే, మీరు ఇక్కడ ఉండాలి, మూడు వారం మినిమం ఇక్కడ లేకుండా కుదరదు అన్నారు వాళ్ళు. నేను చెప్పిన ఇంకా వేరే ఏదైనా ఉంటే చెప్పండి అన్నాను. ఇదే అడిగాను, అది కాకుండా వేరే ఏదైనా ఉందంటే చెప్పండి. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ఒక రెండు వారానికి ఇస్తున్నా, కానీ దీనితో ఏది సెట్ అవ్వదు, మీరు ఇక్కడ రావాలి, ఫస్ట్ మేము చేసే ప్రయోగాల్లో మీ శరీరం పసిపిల్ల శరీరంలాగా మారుతుంది ఫస్ట్, తర్వాత ఇంకా డెవలప్ అవ్వాలి, అందుకే మూడు వారం మాకు ఇవ్వాలి, ఆ తర్వాత మీరు వెళ్ళి మూడు వారం మీరు రెస్ట్లో ఉండాలి. వాళ్ళు చెప్పినదే, మూడు వారంలో మేము పిండి పిసికి మేము చపాతీలాగా చేద్దాం పిండి, తర్వాత మీరు వాళ్ళు చెప్పిన మాటే. సో నేను ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఏమంటారు కషాయం, చాలా ఐటమ్స్ అన్నీ ఉండను. దానిలో ఒక లేబుల్ ఉంది, ఆ లేబుల్లో ఇలా రాసి ఉండను, ఇది మీరు ఉపయోగిస్తున్నప్పుడు when when you use this, మత్స్యం, మాంసం, ముట్ట మలయాళంలో అంటే నాన్ వెజ్ ఏది వద్దు, చేప తినకూడదు, ఎగ్ తినకూడదు, పెరుగు తీసుకోకూడదు. అట్లా ఇది మీరు ఉపయోగించేటప్పుడు చాలా ఐటమ్స్ లిస్ట్ రాసి ఇది ఏది మీరు వాడకూడదు అని రాసి ఉంటున్నాను. నేను ఒక తీర్మానం తీసుకున్నాను, అది వద్దు, అది వాడుతున్నప్పుడు మీరు అలా చెయ్యమని కాదండి, అది నన్ను రోల్ మోడల్కి ఏం తీసుకోవద్దు మీరు. నేనేం చేసేంటే అది వాడుతున్నప్పుడు అలా చేయాలి, అది వాడుతున్నప్పుడు చేయాలి కరెక్టే, అందుకొరకు అది వద్దు అని అది పక్కకి పెట్టాను. నేను దేవుని అడిగాను, ప్రభు ఏం చేయాలి, నాకు ఇది క్లియర్ అయ్యే తీరాలి. ఆమేన్. దేవుడు ఇస్తున్న ప్రేరేపణలో ఏమి చేయాలి నాకు అనిపించి అదే చేశాను. అందుకొరకు మీరే మీ మట్టికి వైద్యం చేయటం మొదలు పెట్టకండి, అలా నేను చెప్పలేదు. నాకు దేవుడు ఇస్తున్న గైడెన్స్ ప్రకారం నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయటం మొదలుపెట్టాను. నేను దేవుని అడిగినది ఒకే ఒకటి, ప్రభువా నేను నిన్ను ఆరాధించిన సాధ్యం అవ్వాలి, నా చేతులు పైకి రావాలి. నా భార్య నాకు టీ తీసుకుని వస్తున్నప్పుడు ఉదయం టీ కప్ పట్టుకుని పట్టుకో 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 అని చెప్పేవాడు. ఎందుకు పట్టుకు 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 అని చెప్తానంటే నా చేతులు ఇప్పుడు పడిపోతుంది, కానీ పట్టుకుంటానికి నాకు ఆవట్లా, అందుకు పట్టుకు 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 మళ్ళా మళ్ళా పట్టుకోవాలి. తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, అడగండి సాక్షి. కానీ అదొక పొజిషన్కి తీసుకుని వస్తేనే అయ్యేది. అప్పుడప్పుడు చిన్న చిన్న నొప్పి అక్కడక్కడ వస్తూ ఉంటుంది. అందుకే ఫుల్ ఫాస్టింగ్ ఉండి కొన్ని రోజు వచ్చేటప్పటికి మరలా నేను ఇక్కడ ఉన్నానండి ఇదిలో నొక్కుతూ ఉండేది. దేవి కృపకి దేవుని స్తుతిస్తున్నాను. పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కత్తి చేత పొడవబడి ఇక్కడ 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 మూడు కట్టు. డాక్టర్ చెప్పిన మాట ఏం తెలుసా? మీ కాలు చచ్చుపడిపోవచ్చు, మేమేదో సెట్ చేసి పెట్టి ఉంది కానీ ఎడమ కాలు పని చేయకుండా పోవచ్చు అన్నారు. ఎడమ కాలు. హలో, ఆ ఎడమ కాలే. దేవుడు నీకు తోడుగా ఉంటే, ఆయన నిన్ను నడిపించడం మొదలు పెడితే, సో మేక్ ఎ డిసిషన్. శరీరంలో బలహీనతను బట్టి ఆరాధన మాత్రం ఆపోద్దు. శరీరంలో ఏ బలహీనత ఉన్నప్పుడు ఆరాధించండి.